అందరికీ నమస్కారం. Public servant maths Gouse. ఈరోజు మీకు ఒక తిరుపతి రుయా హాస్పిటల్కి వైద్యం కోసం వస్తున్న అందరూ కూడా ఒక క్యూలో నిలబడకుండా ఒక కొత్త యాప్ అనేది మనకు వచ్చింది. ఈ యాప్ అనేది Aayushman Bharat digital mission app అనేది కానీ నేను next Ayushman ABHA Ayushman Bharat health account అనే యాప్ ద్వారా మనకు ఇక్కడ ఒక యాప్ను మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది ప్లే స్టోర్ నుంచి. ఈ యాప్ వచ్చి మనకు Drief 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 case app అనే యాప్ మనము ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన యొక్క డీటెయిల్స్ దాంట్లో మనము ఎప్పుడైతే మన డీటెయిల్స్ దాంట్లో అప్లోడ్ చేస్తామో మనకు ఒక OTP వస్తుంది. ఆ OTP వచ్చిన తర్వాత మన యొక్క ఆధార్ OTPతో ఆ దాంట్లో ABHA యాప్లో లింకప్ అవుతుంది. ఆ లింకప్ అయినప్పుడు మన టోటల్ డేటా అనేది మన ABHA యాప్లో ఉంటుంది. ఓకేనా? ఈ యాప్లో మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి రుయా హాస్పిటల్కి మనం వైద్యం కోసం పోదలుచుకుంటే ఫస్ట్ మనం ఎర్లీ మార్నింగ్ 8 o'clock అలా వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ క్యూలో నిలబడకుండా ఎవరైనా వయసు మీరిన వాళ్ళు కానీ, ఇంకేదైనా ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ క్యూ లైన్లో నిలబడకుండా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సరే ఏ హాస్పిటల్లో కానీ ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆడ QR code ఉంటుంది. QR కోడ్లో ఈ యొక్క మనం ఏదైతే చెప్పామో ఈ యాప్ ద్వారా మనం QR code scan చేసినట్లయితే, స్కాన్ చేసిన తర్వాత మనకు అక్కడ టోకెన్ నెంబర్ అనేది వస్తుంది. మన టోకెన్ నెంబర్ వచ్చిందంటే మనకు OP అనేది నమోదవుతుంది. ఆ OP తీసుకునేసి మనము మనకు ఎటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ వైద్యం దేనికోసం వస్తున్నాం హాస్పిటల్కి, ఆ వైద్యం అందించుకోవడానికి మనం డాక్టర్ని చేసుకోవడానికి OP సేవలు తీసుకోవడానికి ఈ యొక్క క్యూ లైన్లో నిలబడకుండా మనకు ABHA Ayushman Bharat health account number అనేది మనకు వస్తుంది. అదేవిధంగా అది లింకప్ అవుతుంది. ఈ యాప్ అనేది మనకు ఫస్ట్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టేజ్ డౌన్లోడ్ చేసుకుని మన డీటెయిల్స్ రాసుకోవాలి. సెకండ్ స్టేజు మనం అక్కడైతే ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళదలుచుకున్నామో ఆ హాస్పిటల్ వెళ్ళి QR code scan చేసుకునేస్తే మనకు ఒక OP token number వస్తుంది. ఆ టోకెన్ నెంబర్.